Kammati telugu kathalu స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ భాష. ఇది హాస్య కథ. కథ మొదలు పెడదాం. మాటి మాటికి భాష అని అంటారేంటి? ఇంతకీ మా అమ్మాయి మీకు నచ్చిందా లేదా? ముందు అది చెప్పండి అని పెళ్లి కూతురు తండ్రి సుందరం చాలా కోపంగా అడిగాడు పెళ్లి కొడుకు కళ్యాణ్ని. కళ్యాణ్ నవ్వాడు. సుందరం పెద్ద కూతురు చిత్రను ఈ మధ్యనే కళ్యాణ్ పెళ్లి చూపులు చూసొచ్చాడు. కొంతకాలం ఆగమన్నాడు కళ్యాణ్. విచిత్రం ఏమిటంటే చిత్ర, కళ్యాణ్ ఇద్దరు సాఫ్ట్వేర్ సహోద్యోగులు. కళ్యాణ్ ప్రవర్తనకి కోపాన్ని తట్టుకోలేకపోతున్నాడు సుందరం. అతనితో పాటు అడగటానికి వచ్చిన వాళ్ళు సుందరాన్ని శాంతింపజేస్తున్నారు. భాష ఏంటండి భాష? మా భాష బాగానే ఉంది కదా. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీరు మా భాషను చూశారు. మా అమ్మాయి భాష మీకు బాగానే తెలుసు. మరీ విడ్డూరం కాకపోతే మేము తెలుగు భాష కాకపోతే మరేదైనా భాష మాట్లాడుతున్నామా? కాస్త ఘాటుగానే అడిగాడు సుందరం. నేనేమీ కాదనటం లేదు కదా. అయితే మా భాషకు పరీక్షలున్నాయి. నేను పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మా భాష చాలా ఒత్తిడిగా ఉంది. అందుకే మాతో భాష రాలేదు. అందుకే మిమ్మల్ని అభ్యర్థించేది ఏమిటంటే మరోసారి పెళ్లి చూపులు ఏర్పాటు చేయండి. అప్పుడు మాతో భాష కూడా వస్తుంది. చాలా సంతోషపడుతుంది. అందుకే పరీక్షలు అవి అయిపోగానే ఒక్కసారి మళ్ళీ పెళ్లి చూపులు చూసి అప్పుడు ముందుకెళ్దాం. అప్పుడు మీకు పెళ్ళికి టైం దొరికినట్టుంది. మా భాషకు పరీక్షల ఒత్తిడి కూడా అయిపోతుంది అన్నాడు కళ్యాణ్. ఏం మాట్లాడాలో తెలియక జుట్టు పిక్కున్నాడు సుందరం. ఇంట్లో అందరికీ ఓకే అని చెప్తున్నాడు కళ్యాణ్. మరోపక్క భాష అని అంటున్నాడు. మీరేమి కంగారు పడకండి మామయ్య గారు అని కళ్యాణ్ భుజం తడుతూ అన్నాడు. అమ్మయ్య అనుకున్నాడు సుందరం. పైగా తనని మామయ్య గారు అని సంబోధిస్తున్నాడు కాబట్టి ఈ పెళ్లి విషయంలో తను అనుమానం పడక్కర్లేదు అని సంతోషపడ్డాడు సుందరం. కళ్యాణ మండపం మొత్తం చాలా హడావిడిగా ఉంది. కళ్యాణ్ కోరినట్టుగానే పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం, పెళ్లి ముహూర్తం నిర్ణయించుకోవటం, తాంబూలాలు మార్చుకోవటం, ఇదిగో కళ్యాణ మండపం దాకా రావటం జరిగింది. పెళ్లి మండపం మీద కళ్యాణ్ తన కూతురు చిత్ర చూడముచ్చటగా ఉన్నారు. పెళ్ళైపోయింది. తర్వాత పనులకు వెళ్ళే మధ్యలో వధూవరులకు కొద్దిగా రిలీఫ్ దొరికింది. అప్పుడు సుందరం కళ్యాణ్ వద్దకు వచ్చాడు. బాబు, ఒక ప్రశ్న అని అడిగాడు. చెప్పండి అన్నట్లు చూశాడు కళ్యాణ్. ఏమీ లేదు, మా అమ్మాయిని మీరు పెళ్లి చేసుకున్నారు, చాలా సంతోషం. ఇంతకీ మా భాష మీకు నచ్చినట్లేగా అని అడిగాడు సుందరం. మీ భాషకేం బ్రహ్మాండంగా ఉంది అని అన్నాడు. అది కాదు, మీరు మళ్ళీ పెళ్లి చూపులు ఏర్పాటు చేయాలని చెప్తూ మాకు భాష సమస్య ఉంది, పరీక్షలు ఉన్నాయి అని అన్నారు కదా, అందుకే అడుగుతున్నాను.
మా భాష కూడా మీకు నచ్చిందా అని గొనిగాడు సుందరం. దాంతో కళ్యాణ్ పెద్ద పెట్టున నవ్వాడు. భాష అంటే మీకలా అర్థమయ్యిందా అంటూ భాష అని గట్టిగా పిలిచాడు కళ్యాణ్. అంతే, కళ్యాణ్ ఇద్దరు చెల్లెళ్ళు టక్కున ప్రత్యక్షమయ్యారు. భాష అంటే వీళ్ళే చెప్పాడు కళ్యాణ్. వీళ్ళ అని నోరెళ్ళబెట్టాడు సుందరం. ఏం లేదు మావయ్య గారు, పెద్ద చెల్లెలి పేరు షణ్ముఖ, చిన్న చెల్లెలి పేరు భార్గవి. అందుకే నేను పిలిచినప్పుడు వాళ్ళిద్దరూ ఒకేసారి పలికేలా చిన్న చెల్లి పేరులో ముందు అక్షరాన్ని, పెద్ద చెల్లెలు పేరులో మొదటి అక్షరాన్ని చేర్చి భాష అని పెట్టుకున్నాను అంతే అని నవ్వుతూ చెప్పాడు కళ్యాణ్. పోన్లే బాబు, ఇప్పటికైనా చెప్పావు, నా మనసు కుదుట పడింది. నాదో విన్నపం ఏంటంటే, నువ్వు మీ ఆవిడని ఏ పేరుతోనైనా పిలుచుకోగాని మా చిన్నమ్మాయి పేరు తగిలించి మరీ నిక్నేమ్ పెట్టి పిలవకే అన్నాడు సుందరం. ఇంతకీ మీ చిన్నమ్మాయి పేరేంటో అడిగాడు కళ్యాణ్. గోపిక అని చెప్పాడు సుందరం. కళ్యాణ్ నోరు తెరిచి ఏదో అనబోతుంటే వెంటనే సుందరం కళ్యాణ్ నోరు మూసేశాడు. అక్కడ నవ్వులు మురిశాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.